ఓం శ్రీమాత్రే నమః. ఒక రాక్షసుని కుమార్తె దేవత ఎలా అయ్యింది? వీర chowdeshwaridevi ఎవరు? ఆమె ఆవిర్భావం ఎలా జరిగింది? తొగట వీరులు ఎవరు? వారెలా ఆవిర్భవించారు? కాశీవిశాలాక్షి కాశీని ఎందుకు వదిలివచ్చింది? స్వయంగా కాశీ విశాలాక్షి చెప్పినటువంటి సాక్ష్యం ఏమిటి, ఎందుకు అని ఇత్యాది ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చర్చించుకుందాం. ముందుగా chowdeshwaridevi ఎవరు అనే విషయం గురించి తెలుసుకుందాం. రాక్షసులను సంహరించుటకై ఆదిశక్తి పార్వతీదేవి యోగమాయచే విష్ణు వంశమున మహిషాసురుని కుమార్తెగా జన్మించింది. పితృగండంలో పుట్టింది కాబట్టి తండ్రికి అపాయం ఉందని తలంచి శిలామందసమున బంధించి భూస్థాపితం చేశారు. శివుడు త్రిపురాసుర సంహారం చేయగా రాక్షసులు విజృంభిస్తున్నారు. ఆ యుద్ధంలో అలసిపోయినటువంటి శివుడు ఆదిశక్తి భూస్థాపితం చేయబడినటువంటి ప్రదేశంకు వచ్చి తన నుదుటిలో ఉన్నటువంటి చెమటను మొత్తం ఊడ్చేసి అక్కడ కింద వేశాను. అప్పుడు ఆమె చెమట బిందువులచే శిలామందసము బ్రద్దలై అందులో నుంచి ఘోర భీకరమైనటువంటి రూపము దాల్చి శ్రీ వీర చౌడేశ్వరి దేవిగా ఉద్భవించింది. శివుడు ఆమెను రాక్షస సంహారం చేయడానికి పుట్టినటువంటి పుత్రిక అని తెలుసుకొని ఆమెకు ఖడ్గాన్ని, డమరుకాన్ని, బిండివాలాన్ని, చక్ర త్రిశూలాన్ని, పాశంబును మొదలగు గల ఆయుధాలను ఇచ్చి ఆశీర్వదించెను. ఈ విధంగా chowdeshwaridevi ఉద్భవించెను. chowdeshwaridevi chowdambha, chowdamma అనే పేర్లతో కూడా అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటుంది. chowdeshwari దేవి అంటే సంస్కృతంలో చోడ అంటే శిఖరం, శిరస్సు, శ్రేష్టమని అర్థం. ఈశ్వరి అంటే అధినాయకురాలు, శివపత్ని, ఆధిపత్యం వహించే వారు అని అర్థం. ఈ రెండూ కలిస్తేనే chowdeshwaridevi అని అర్థం. అలా శివుడి దగ్గర ఆశీర్వాదం పొందినటువంటి వీర chowdeshwaridevi తన కొరకు తపస్సు చేస్తున్నటువంటి పుష్పాండజుని దగ్గరికి వచ్చి దర్శనమిచ్చెను. ఏమి కావాలో కోరుకోమని chowdeshwaridevi అడగగా తనకు పుత్ర సంతానం కావాలని వేడుకొనెను. అప్పుడు అమ్మవారు ఒక అగ్నిగుండమును నిర్మించమని, అందులో కొన్ని అక్షింతలు వేయమని ఇచ్చెను. ఆ అక్షింతలు వేయగానే నూట అరవై ఏకాంగ వీరులు ఉద్భవించిరి. వారే తొగుట వీరులు. chowdeshwaridevi ఆ వీరులను తన వెంట తీసుకొని రాక్షసులపైన దండెత్తి అంధకార మహిషాసురులను సంహరించి దేవతలకు బాధ నుంచి విముక్తి కలిగించింది.
తర్వాత ఆ వీరులకు దేవకన్యలను ఇచ్చి వివాహం చేసింది. ఆ తర్వాత ఆమె వారి యొక్క కులదేవతగా ఉండి వారిని ఆచంద్ర తారార్కం రక్షించుతాననే వరమిచ్చి కాశీపురంనకు చేరెను. ఆమె కాశీ విశాలాక్షి. మహిషాసురుని కుమార్తె అయినటువంటి chowdeshwaridevi ఎలా ఆవిర్భవించింది, తొగుట వీరుల వివరాలను గురించి ఇప్పటివరకు తెలుసుకున్నాం కదండి. మరి కాశీ విశాలాక్షి కాశీను ఎందుకు వదిలింది, అలాగే నందవరం అంటే ఏంటి, ఆ నందవరం వివరాలు ప్రత్యేకతను గురించి ఇప్పుడైతే తెలుసుకుందామండి. మహానంది క్షేత్రంనకు సమీపంలో నందివరం అనే పట్టణం ఉండేది. చంద్రవంశీయులకు నందభూపాలుడు ధర్మపాలన చేస్తూ అతి చక్కగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. అతని ధర్మపాలనను చూసి ఒక సిద్ధుడు యోగాతీత మహత్యం కలిగినటువంటి పాముకోళ్లను బహుమతిగా ఇచ్చాడు. దాని మహిమతో తన కులదైవమైనటువంటి కాశీ విశ్వేశ్వరుణ్ణి నిత్యారాధన చేయడానికి తెల్లవారుజామున్నే ఎవరికీ తెలియకుండా పాదికల మహిమలచే కాశీపురమునకు వెళ్ళి గంగానదిలో స్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి సేవించి తెల్లవారే లోపల మరలా నందవరం చేరేటువంటి మహిమ కలిగినటువంటి పాముకోళ్లను బహుమతిగా ఇస్తారు. ఈ విధంగా ఎవరికీ తెలియకుండా ఆ పాదుకల మహిమచే కాశీపురము చేరి గంగలో స్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి సేవించి తెల్లవారునంత లోపలలోనే మళ్ళీ నందవరం చేరి యథాప్రకారం రాజ్యపాలన చేస్తూ ఉండేవారు. కానీ భార్య ఒకరోజు ఇది కనిపెట్టింది. ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తుంది. నందభూపాలుడు దైవకార్యమని ఎంత చెప్పినా గాని వినిపించుకోదు. ఇక చేసేది లేక ఆమెతో పాటుగా కాశీ విశ్వేశ్వరుని దర్శనానికి వెళ్తారు. అక్కడ వారిద్దరూ స్నానం చేసి విశ్వేశ్వరుని దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణంకు సన్నిద్ధం అవుతారు. కానీ ఆమెకు అనుకోకుండా ఋతుక్రమం అంటే నెలసరి వస్తుంది. అప్పుడు ఆ పాదుకలు మలినమైపోయి పనిచేయటం మానేస్తాయి. ఇప్పుడు తిరిగి రాజ్యానికి ఎలా వెళ్ళడము అనే ఆలోచనతో ఉన్నటువంటి నందభూపాలుడికి శ్రీ chowdeshwari దేవి యొక్క ఆరాధనా తత్పరులైనటువంటి బ్రాహ్మణులు కనిపిస్తారు. రాజుగారు వారి దగ్గరికి వెళ్ళి భార్య సునంద విషయం తెలియజేస్తారు. అప్పుడు chowdeshwari దేవిని సాక్షిగా ఉంచి సునందను పవిత్రురాలిగా చేసి తిరిగి పాదుకల సహాయంతో రాజ్యంనకు పంపిస్తారు. అప్పుడు రాజు వాళ్ళకి ఒక మాట ఇస్తారు. అదేంటంటే, కాశీ విశాలాక్షి సాక్షిగా నా రాజ్యంలో సగభాగం మీకు ఇస్తాను అని అంటాడు. కానీ బ్రాహ్మణులు మాకు అదేమీ వద్దని, అవసరమైనప్పుడు ఏదైనా సహాయం చేయండి చాలు అని చెప్తారు. దాంతో నందభూపాలుడు సునందాదేవి సంతోషంతో నందవరం చేరుకుంటారు. కొన్నాళ్లకు కాశీలో విపరీతమైనటువంటి కరువు కాటకాలతో ఉన్నప్పుడు బ్రాహ్మణులు నందవరానికి చేరుకొని నందభూపాలుణ్ణి సహాయం కోరుతారు. అప్పుడు నందభూపాలుడు, మీరెవరు, మీకు సగభాగ రాజ్యం నేనివ్వటమేంటి, దానికి సాక్ష్యం ఏంటి అని నిలదీస్తాడు. అప్పుడు బ్రాహ్మణులు కాశీపురానికి చేరుకొని జరిగినదంతా కాశీ విశాలాక్షికి మొరపెట్టుకుంటారు.
దాంతో కాశీ విశాలాక్షి సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుంటుంది. కానీ ఒక షరతు బ్రాహ్మణులకు విధిస్తుంది. అదేంటంటే, నేను వస్తున్నప్పుడు మీరు ముందుగా నడవాలి, ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తిరిగి చూడకూడదు అని ఒక షరతు విధిస్తుంది. సరే అని చెప్పినటువంటి బ్రాహ్మణులు ముందుగా నడుస్తుంటే వెనకాల గల్లు గల్లుమని నడుస్తూ వస్తుంటుంది. నందవరం సమీపంకి రాగానే ఆ గజ్జల సవ్వడి ఆగిపోతుంది. అమ్మవారు వస్తుందా లేదా అనే అనుమానంతో బ్రాహ్మణులు వెనకకి తిరిగి చూస్తారు. అంతే, అమ్మవారు అక్కడే వీర chowdeshwari దేవిగా అక్కడ కొలువై ఉంటుంది. నందభూపాల మహారాజు సంతోషంతో అక్కడికి వచ్చి బ్రాహ్మణులను క్షమించమని కోరి, నేను ఇదంతా కావాలనే చేశాను, అమ్మవారు ఇక్కడికి వచ్చి కొలువై ఉండాలనే కోరికతో ఇలా చేశాను అనేసి చెప్తాడు. అంతేకాదు, తానిచ్చినటువంటి మాట ప్రకారం సగరాజ్యమే కాదు మొత్తం రాజ్యాన్ని ఆ బ్రాహ్మణులకు ఇచ్చేసి chowdeshwari దేవి సేవలో తరిస్తాడు. ఈ విధంగా కాశీ విశాలాక్షి దేవి నందవరానికి వచ్చి chowdeshwari దేవిగా పూజలందుకుంటూ ఉంటుంది. అదే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి బనగానపల్లె మండలంలో ఉన్నటువంటి నందవరం. ఇప్పటికీ నందవరంలో ఈ ఆలయం మనకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నందభూపాలుడు వాడినటువంటి పాదుకలు, అలాగే కాశీ విశాలాక్షి కాశీ నుండి వచ్చేటప్పుడు తన కొంగుకు అంటుకొని వచ్చినటువంటి కల్లి చెట్టు కూడా మనకు అక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. ఆ చెట్టుకు పిల్లల్లేని దంపతులు ముడుపులు కట్టారంటే సంతానం కలుగుతుందంట. అలాగే అమ్మవారు వచ్చినటువంటి సొరంగ మార్గము ఇప్పటికీ మనకు కనిపిస్తూనే ఉంటుంది. అలాగే తొగిట క్షత్రియులు ప్రత్యేకంగా ఈ పూజలను చేస్తూ ప్రత్యేక జ్యోతులను అలాగే బండారు రతిని కూడా వేస్తూ ఉంటారు. ఇవండి కాశీ విశాలాక్షిదేవి chowdeshwari దేవిగా మారినటువంటి వైనం. శివునికి దివిటిగా పోరాడి రాక్షసులను సంహరించి శత్రుజయం చేసినటువంటి వీర మాత chowdeshwari దేవి. కాశీ విశాలాక్షి పార్వతీదేవి యొక్క అంశ అయినటువంటి chowdeshwari దేవిని దర్శించుకోవాలంటే మరి నందవరానికే వెళ్ళాలా? మరి తెలంగాణలో ఆ భాగ్యం లేదా అన్నట్లయితే ఉందండి. అదెక్కడో కాదు, హైదరాబాద్ కూకట్పల్లి మెట్రో స్టేషన్కి అతి దగ్గరలో national highway pillar number seven eight nine left సైడ్లో అంకుర్ హాస్పిటల్కి రైట్ సైడ్లోనే ఉంటుందండి. మెయిన్ రోడ్డు నుండి చూస్తేనే కనిపిస్తుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసంలో శుద్ధ నవమి అంటే పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున యంత్రస్థాపితం విగ్రహ ప్రతిష్టాపన అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. మూడు రోజులు కూడా చాలా విశేషంగా ఘనంగా ఈ కార్యక్రమాలైతే యాదవ సంఘం అలాగే నరపుర ప్రముఖుల ప్రోద్బలంతో సహాయ సహకారాలతో చాలా అంగరంగ వైభవంగా ఈ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం దిగ్విజయంగా జరిగిందండి. ఆలయ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చేసినటువంటి గురువుగారి మాటల్లో అమ్మవారి యొక్క విశేషతను గురించి, పూజా విశేషాలను గురించి తెలుసుకుందామండి.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః. కూకట్పల్లి గ్రామములో పూర్వీ పూర్వకాలం నుండి కూడా ఈ ప్రదేశంలో chowdeshwari అమ్మవారు స్వయంగా ఉన్నారు. ఇది యాదవ సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళ కులదేవత. మొదటి శివుని అంశగా chowdeshwari అమ్మవారిని పేర్కొంటారు. మరి మొదటి నుండి కూడా ఇక్కడ వారు పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. యాదవ సంఘం సభ్యులు కూడా గత కొంతకాలంగా ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మించాలనేటువంటి సంకల్పంతో యాదవ సంఘం కూకట్పల్లి సభ్యులందరూ కూడా అహర్నిశలు శ్రమించి దాతల సహకారంతో, సంఘ సంఘ సభ్యుల సహకారంతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారు. గత మూడు రోజులుగా అంగరంగ వైభవంగా ఈ యొక్క chowdeshwari అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు జరిగినాయి. మరి వా సంఘం సభ్యులకే కాకుండా భక్తులందరికీ కూడా కోరిన కోరికలు తీర్చేటువంటి అమ్మవారు chowdeshwari అమ్మవారు. కాబట్టి ఈ రోజు నుండి కూడా ఇక్కడ ప్రతిరోజు నిత్యము అర్చన పూజాది కార్యక్రమాలు జరుగుతాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ chowdeshwari అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అమ్మవారిని వేడుకున్నట్లయితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి భక్తులకు? చాలా మందికి తెలియదు కదా ఈ అమ్మవారి గురించి. అందుకు
ఎందుకంటే అమ్మ ఇవన్నీ కూడా chowdeshwari అమ్మవారు అంటే ముఖ్యంగా గ్రామ దేవత, కులదేవత. వీరికి ఏదో ప్రతిష్ఠ చేసేటువంటి చేస్తే వచ్చేటువంటి శక్తి కాదు. వీరు స్వయముగా వెలిసినటువంటి వారు. వారికి ఈ గ్రామాన్ని రక్షించడము తెలుసు, భక్తుల కోరికలు తీర్చడము తెలుసు. కాబట్టి మామూలుగా ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాల కంటే కూడా ఇక్కడ స్వయముగా ఉండే అమ్మవారు కాబట్టి తప్పకుండా భక్తుల కోరికలు చాలా మంది కోరికలు తీరాయి. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ పైన ఉంది. చాలా మంది భక్తులు కూడా రోజు అలా వెళ్తూ దర్శనం చేసుకునేవారు. చాలా మందికి అమ్మవారి యొక్క అనుగ్రహంతో వారు కోరిన కోరికలన్నీ కూడా తీరాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం, చాలా మంది కూడా వచ్చి రోజు అంటూ ఉంటారు, మేము అది కోరుకున్నాం, మాకు ఈ అమ్మవారి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ కూడా తీరాయంటారు. కాబట్టి గ్రామ దేవతల యొక్క రక్ష గ్రామానికి ఉండాలి తప్పకుండా. ఇలా వెలిసినటువంటి ఇక్కడ ఎన్నో ప్రతిష్టా దేవాలయాలు ఉన్నాయి, అవన్నీ కూడా కాదు, గ్రామానికి రక్షణగా ఉండేటువంటి అమ్మవారు ఇక్కడ chowdeshwari అమ్మవారు. కాబట్టి భక్తుల కోరికలు కోరికలు తప్పకుండా తీరుతున్నాయి. చాలా మంది ఇక్కడ వారి అనుభవం కూడా చెప్పారు, మా యొక్క కోరికలు తీరాయని. ఇప్పుడు రాను రాను ఇంకా దేవాలయ అభివృద్ధికి సహకరించడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. మరి ఈ యొక్క కూకట్పల్లి యాదవ సంఘం సభ్యులచే నిర్మించినటువంటి దేవాలయము రాను రాను ఇంకా ఆ chowdeshwari అమ్మవారి అనుగ్రహంతో ఇంకా ఎంతో దేదీప్యమానంగా వెలుగుతుంది. భక్తుల కొంగు బంగారమై నిలుస్తుంది. శ్రీమాత్రే నమః.
ఆలయం వేళలండి, దర్శించవలసిన వేళలు.
ఉదయం ఆరు గంటల నుంచి మామూలు రోజులైతే ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఉంటుంది. మంగళవారం, శుక్రవారం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు దేవాలయం యొక్క వేళ ఉంటాయి. సాయంకాలం మామూలుగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుందమ్మా. తప్పకుండా ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకోండి.
విశేష పూజలు ఏమైనా ఉంటాయా?
ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అమ్మవారి అమ్మవారికి అభిషేకం ఉంటుంది. ఇంకా మామూలుగా పండుగ రోజులలో మా అమ్మవారి యొక్క నక్షత్ర నవరాత్రోత్సవాల్లో ఇప్పుడు మళ్ళీ నలభై ఒక రోజులకు ఇక్కడ మండలకాల పూజ అని ఉంటుంది.
దేవి నవరాత్రులు
మండలకాల పూజ రోజు కూడా ఈ రోజు ఎలాగైతే చేసుకున్నామో హోమము, అభిషేకం, ప్రత్యేకమైనటువంటి పూజలు నలభై ఒకటవ రోజు అంటే ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి నలభై ఒకటవ రోజు ఆ పూజా కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి శుక్రవారము, మంగళవారం విశేషమైనటువంటి అలంకరణలు, కుంకుమార్చనలు. ఇంకా ఈ సంఘం కొన్ని రోజుల తర్వాత ఒకసారి మళ్ళీ అందరూ సంఘ సభ్యులు కలిసి ఇంకా ఎలాంటి పూజ కార్యక్రమాలు నిర్వహించాలన్నీ కూడా నిర్వహిస్తారు.
విన్నారు కదండి, అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసారని, ప్రతిష్టాపన చేస్తేనే కొలువై లేదని, అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని చెప్తున్నారు.
శ్రీమాత్రే.
అమ్మా, ఈ అమ్మవారు మీకు కులదైవమా?
ఆ?
అమ్మవారు కులదైవమా మీకు?
ఆ, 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 ఆ.
కులదైవమా మీకు? ఎప్పటి నుంచి కొలుస్తారు ఈ అమ్మవారిని?
చాలా రోజుల నలభై ఏళ్ళకు మా పిన్ని గారి చదువు కొలుస్తున్నాం.
నలభై ఏళ్ళ నుంచి. అమ్మవారు మరి ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు చేస్తున్నాం, మా చేతనైనా కట్ చేస్తున్నాం. ఇప్పుడు బలం వచ్చింది, పెద్ద
మీకెలా చేస్తుంది అమ్మవారు? మీకెలా చేస్తుంది అమ్మవారు?
మాకు మంచిగా చేస్తాం.
బాగా చేస్తుంది. ఆ కులదైవం.
అమ్మవారు chowdeshwari అమ్మవారు మా ఇంటి దేవత. ఎన్నో ఏళ్ళ సంధి టెంపుల్ కాలేక జస్ట్ ఏదో ముందు టైప్. ఈ రోజు నాడు అమ్మవారు సంకల్పం చేసింది కాబట్టి ఈరోజు అమ్మవారు నిలిచిందంటే ఆమె కృప ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రోజు మూడు నాలుగైదు రోజులు అతి వైభవంగా కులస్తులు మన కులస్తులు యాదవ సంఘం విశేషంగా టెంపుల్ మన ప్రవీణ్ మల్లేష్ యాదవ్ గారితో జిఎస్ మల్లేష్ యాదవ్ గారు, నా పేరు మల్లేష్ యాదవ్, ఏ చేసినా మా యాదవ సంఘం పెద్ద కుటుంబాన్ని గుండాలు ముందుకెళ్ళి టెంపుల్ ఆశించుకున్న అందరి వల్ల ఈరోజు బాగా అతి సంఖ్యలో అమ్మవారు మాకు కలిగే చా బాగా కలిగించింది కాబట్టి మంచిగా చేసుకుంటూ పోతున్నాం. అతి పెద్దలు ఊరు పెద్దలు ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్లు కానీ అందరి సౌకర్యంతో ముందుకు తీసుకెళ్ళాము.
సహకారం.
chowdeshwaridevi చాలా శక్తివంతురాలైనటువంటి అమ్మవారు. ఆదిశక్తి పార్వతీదేవి యొక్క అంశ అయినటువంటి అమ్మవారు శత్రువులను జయించడానికి, దుష్ట సంహారం చేయడానికి ఎంతో విశిష్టమైనటువంటి అమ్మవారు chowdeshwaridevi. స్వయంభూగా వెలిసినటువంటి chowdeshwari దేవిని తప్పక దర్శించుకోండి. కూకట్పల్లి చుట్టు ప్రాంతాలలో ఉన్నవారు కూకట్పల్లి మెట్రో స్టేషన్కు వచ్చినప్పుడు ఒక్కడుగు అలా వేసేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొందగలరని కోరుకుంటున్నాము. chowdeshwari దేవి యొక్క విగ్రహ ప్రతిష్టాపన పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున జరిగిందండి. కానీ విగ్రహ ప్రతిష్టాపన ఇప్పుడు జరిగిందేమో కానీ చాలా సంవత్సరాల నుండి స్వయంభూగా వెలిసినటువంటి అమ్మవారికి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారిని ఆరాధిస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులైన వారేనండి. ఇది కొత్త గుడేమీ కాదు, పాతదే, చాలా విశేషం ఉన్నటువంటి ఆలయము. అందుకనే వీలైన వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకోండి, అమ్మ కృపకు పాత్రులు అవ్వండి. చూశారు కదండి శ్రీ వీర chowdeshwari మాత యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం, అలాగే వీర chowdeshwari మాత గురించిన విశేషాలను విషయాలను గురించి తెలుసుకున్నారు కదండి. వీడియోలో చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన Hyderabadi's all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. అలా చేయటం వల్ల నేను చేసేటువంటి ప్రతి వీడియో ముందుగా మీకు వస్తుంది నోటిఫికేషన్ ద్వారా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.